హాయ్ హాయ్ అందరికీ. నాకు వచ్చిన స్టైల్లో నేను రోజు మా ఇంట్లో చేసే స్టైల్లో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క వేయాలి. ఎందుకంటే ఎగ్ కాబట్టి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది. ఇవి వేసి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం హీట్ చేయాలి వీటిని. కొంచెం హీట్ చేసిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయలు వేసేసి, మా దగ్గర పచ్చిమిర్చి లేదు కాబట్టి వేసుకోలేము, మీ దగ్గర ఉంటే వేసేయండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలిపి కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు ఎలా టేస్ట్ సరిపోతే అంత మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేయండి. కలిపి అడుగంటకుండా మళ్ళీ ఒకసారి కలపండి. పసుపు అడుగంటుతుంది కాబట్టి. అడగంటిన తర్వాత క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టండి. ఎప్పుడైనా సరే మనం ఏ కర్రీ వండినా సరే ఫ్రై చేస్తున్నప్పుడు గ్యాస్ సిమ్లోనే ఉండాలి అండ్ మూత పెట్టేసేయాలి. అట్లయితే తొందరగా ఉడుకుతుంది మంచిగా. స్లోగా లేదంటే అడగంటుతుంది. మధ్యలో ఒకసారి తీసుకొని ఫ్రై అయిందా లేదంటే అడగంటుతుందా అని చెక్ చేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వలేదు కాబట్టి అడగంటిందా లేదా చెక్ చేసుకుంటున్నాం కాబట్టి ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేయాలి. నేను అల్లం వేయలే మర్చిపోయినా అని మీరు అనుకుంటున్నారు కావచ్చు. ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వేస్తే అడగంటుతుంది కాబట్టి. మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక 3-4 మినిట్స్ వెయిట్ చేయాలి. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసి మగ్గిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేయడం, మధ్య మధ్యలో చెక్ చేయడం వల్ల అడగంటకుండా ఉంటుంది. అట్లా మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం యాడ్ చేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఉల్లిగడ్డ ఫ్రై అయింది కదా, అందుకని అల్లం యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీనే తింటా కాబట్టి 2 స్పూన్స్ వేస్తున్నా. కొంచెం కారపొడి అల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మంచిగా అంతా అల్లం అండ్ కారపొడి మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి మళ్ళీ ఒక 2-3 లేదంటే 5 మినిట్స్ వరకు మళ్ళీ క్యాప్ క్లోజ్ చేయండి. ఎందుకంటే అల్లము కారపొడి అనేది మంచిగా ఆనియన్స్కి పట్టాలి కాబట్టి. తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుంటే నేను ఒక 3 ఎగ్స్ యాడ్ చేస్తున్నా.
మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. అండ్ ఒకటే చేతితోని వాడుతున్నా కాబట్టి ఎగ్ అందులో పడిపోయింది, ఏమనుకోకండి, ఎందుకంటే ఇంకొక చేతిలో ఫోన్ ఉంది, వీడియో తీస్తున్నా. తర్వాత ఇంకో ఎగ్ కూడా యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వీటిని ఏమాత్రం కూడా కలపొద్దు, అస్సలు కలపకుండా క్యాప్ పెట్టి క్లోజ్ చేయండి. అస్సలు కలపొద్దు. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత క్లోజ్ చేసి ఒక 3-4 మినిట్స్ స్లోగానే సిమ్లో వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మంచిగా నీట్గా బాయిల్డ్ అవుతుంది. బాయిల్డ్ అయిన తర్వాత దాన్ని ఇంకొక సైడ్ ఉల్టా చేసుకోవాలి. బాగా గజిబిజిగా కలపకుండా స్మూత్గా ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఎగ్ మంచిగా బాయిల్ అవుతుంది. అదే నీసు వాసన అంటారు కదా, అది రాకుండా ఉంటుంది. మంచిగా చిన్నగా అటు ఇటు స్ప్రెడ్ చేసుకుంటూ దాన్ని ఉల్టా చేసేయాలి. మొత్తం అంతా ఎగ్ మొత్తం ఉల్టా అయిపోవాలి, కొంచెం కూడా లేకుండా. ఉల్టా అయిపోయింది. మొత్తం ఉల్టా చేసిన తర్వాత క్యాప్ పెట్టి క్లోజ్ చేసేయండి, ఎందుకంటే ఇంకొక సైడ్ కూడా బాయిల్ అవ్వాలి కదా. తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే అడగంటిపోతుంది. అల్లం వేసినాం కదా, అడగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మిడిల్లో ఒకసారి తీసి మూత తీసి చెక్ చేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, ఎందుకంటే మధ్యలో ఫస్ట్లోనే స్పైసీ ఐటమ్స్ యాడ్ చేసిన కదా అందుకని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే ధనియాల పౌడర్ వేసినాం కదా, అదే అండ్ కొత్తిమీర మొత్తం ఫ్రై అంతా కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోండి. మొత్తం మంచిగా ధనియాల పౌడర్ అంతా కర్రీకి పట్టేలాగా ఫ్రై చేసుకొని మొత్తం మిక్సీ చేసి కలపండి. మంచిగా మిక్సీలాగా, మిక్సీ అంటే మిక్సీ కాదు, జస్ట్ స్పూన్తోని మంచిగా స్ప్రెడ్ చేసుకుంటా అంతా మొత్తం ధనియా పౌడర్ అంతా కలిసేలాగా మంచిగా కలపండి. నేనైతే ఇట్లనే చేస్తాను మా ఇంట్లో రోజు, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మళ్ళీ క్యాప్ పెట్టేసేయండి, ఎందుకంటే ధనియా పౌడర్ స్మెల్ రాకుండా ఉంటుంది. మంచిగా మూత పెట్టేసి కథం, వేడి వేడి ఎగ్ ఫ్రై రెడీ అయింది. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లనే నా ఛానల్లో ఇంకా ఒక 4-5 వీడియోస్ చేసిన, చూసి ఎలా వచ్చిందో.